U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రకృతి విపత్తు సమయంలో కూడా రాజకీయాలు అవసరమా?
ఖచ్చితంగా కాదు.
కాదు కదా! సో మరి చంద్రబాబు గారు రాత్రనక పగలనక అక్కడ ఫ్లడ్స్ దగ్గర, అంటే ఆ వరద సమీక్ష ప్రాంతం మొత్తం అంతా అక్కడ ప్రాంతాల్లో మొత్తం అంతా తిరుగుతుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని కూడా హైలైట్ చేసి రాజకీయంగా మారుస్తున్నారు కదా!
ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిందేస్తున్నారు కదమ్మా. ఒకటి ఒక సాక్షి టీవీలోనే కదమ్మా, మిగతా చాలా ఛానల్ ఛానల్స్లో వస్తున్నాయి.
హ్మ్.
ఎలా జనాలు అల్లాడిపోతున్నారు, పాల ప్యాకెట్ రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు, ఎవరు ఫుడ్ దొరకట్లేదు. ఊరినే ఆయన ఫోటో ఆయన కనపడట కదా, మోకాళ్ళు లేని లోతులో నీళ్ళలో నుంచునేసి నేను కట్టించేస్తాను మీకు ఇచ్చేస్తాను అంటాం సరిపోదు కదా. జరగ అందట్లేదు వాస్తవం అది. ఒక వీళ్ళు ఈ వీళ్ళు చెప్తున్నంత హంగామాగా అక్కడ అన్ని సదుపాయాలు సహాయ కార్యక్రమాలు జరగట్లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎప్పుడు వరద వచ్చే ప్రాంతం కాకుండా ఇవాళ ఆపోజిట్ సైడ్లో వచ్చింది వరద, అటుపక్క ఎప్పుడు రాలే కనుక అక్కడ అప్రమత్తంగా లేరు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వరద వచ్చినప్పుడు ఇటు పక్క ఈ కాలువకి ఇటు పక్కనే వస్తూ ఉంటుంది. సో ఇక్కడంతా కొంచెం జాగ్రత్తలు లోతట్టు వాళ్ళని బయటికి పంపిస్తారని చేశారు. అటుపక్క ఎప్పుడు లేదు. ఈసారి అనూహ్యంగా అటుపక్కకు వచ్చింది. సో అందువల్ల ప్రిపరేషన్ లేదు, ముందు జాగ్రత్త చర్యలు లేవు అటుపక్క.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు రాలేదు, ఎవరు ఎదురు చూడద్దు. ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఇట్లాగే యాభై ఏళ్ళలో ఎప్పుడు అటుపక్క అంతగా వరద వచ్చి మునిగిపోయింది లేదు.
హ్మ్.
సో అక్కడ చిన్న అనూహ్యమైన పరిణామాల్లో గబుక్కు చేయలేకపోయారు. ఇప్పుడు అది అరేంజ్మెంట్ చేస్తారు. అది బో బోగస్ పబ్లిసిటీ చేసుకోకుండా నిజంగా పురమాయించి కరెక్ట్గా చేయాలి. అందరినీ అందట్లేదు. ఊరినే ఆయన ఫోటో పెట్టేసి కలెక్టర్ ఆఫీస్లో అందరికీ ఫోన్లు చేశానని పబ్లిసిటీ చేసుకుంటేలాగా ఉంది తప్పితే అది అన్నీ ఒక సాక్షి మాత్రం చెప్పట్లా, అన్నీ ఉన్నాయి. నువ్వు సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే ఫోటోతో సహా వేస్తున్నారు.
సార్, అది కేవలం అదంతా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావాలని చెప్పి చేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా!
సరే, వాళ్ళు ఈ తెలుగుదేశం వాళ్ళు ఈ కూటమి వాళ్ళు మాట్లాడేది వాళ్ళకి విరోచనాలు అయినా కూడా వైసీపీ వాళ్ళ వల్లే మాకు విరోచనాలు అవుతాయని కూడా చెప్తారు అనుకోండి.
<laughs>
వాళ్ళ పెద్దానికి వైసీపీ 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 అని పడి ఏడవటం తప్పితే మీరు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు వాడు సూపర్ సిక్స్ అన్నారు, ఆ సూపర్ సిక్స్ ఇవ్వట్లేదు, దానికి వైసీపీ కారణమా?
అదెలా అవుతుంది సార్?
అమ్మా అది కూడా అంటారు వీళ్ళు, అది కూడా వైసీపీ కారణము, అందువల్ల ఇవ్వలేకపోతున్నాం అని కూడా అంటారు.
హ్మ్. హ్మ్.
మీరు అన్నీ తెలిసాక ఖజానా ఖాళీ అని తెలుసు, ఇవాళ కాదు ఖజానా ఖాళీ అని మీరే మీటింగ్లో మాట్లాడారు, అన్నీ మాట్లాడారు, బ్రహ్మాండంగా దామ్ దూమ్ అన్నారు, ఎలా చేస్తారు సంపద సృష్టిస్తామన్నారు.
హ్మ్.
ఇవాళ డబ్బులు లేవు, ఖజానా చూస్తే భయం వేస్తుంది, ఎలా ఇవ్వగలం అని అంటారేంటి?
హ్మ్.
మరి ఆ రోజు ఎలా అన్నారు, ఆ రోజు ఎలా అన్నారు ఏం తెలీదా?
హ్మ్. అంటే మీరు గెలవడం కోసం ఇవన్నీ చెప్పారు వాళ్ళు అంటారా?
అంతేగా, గెలవడం కోసం ప్రజలను మభ్యపెట్టి గెలిచారు అంతే.
హ్మ్.
ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని వాలంటీర్లు ఆ డేటా అమ్మారని పచ్చి అబద్ధం నిస్సిగ్గుగా మాట్లాడాడు కదా pawan kalyan, అంత పచ్చి అబద్ధం.
హ్మ్.
మరి వాళ్ళ సారీ చెప్తున్నారు జనాలకి. ఆ రోజు ఒక ఆఫీసర్ చెప్పిన మాట నమ్మి నేను చెప్పాను కానీ క్షమించండి అంటున్నాడా? నిస్సిగ్గుగా ఓట్ల కోసం ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పి ఏమాత్రం నీతి రీతి లేకుండా నిజాయితీ రాజకీయాలు చేయడానికి వచ్చారు pawan kalyan.
హ్మ్.
అంత సిగ్గుమాలిగా సిగ్గుమాలిన అబద్ధం ఆడాడు. బుద్ధి సారీ చెప్పాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన వస్తే జనాలు వచ్చేస్తారు అందుకని ఆయన రాడట.
అంటే జనరల్‌గా అదే కదా సార్. యాక్చువల్‌గా జరుగుతుంది అదే కదా! ఇప్పుడు ఆహ్, pawan kalyan గారు ఏం చెప్తున్నారు? ఎందుకు రాలేదు అన్న దాని గురించి రీజన్ అదే చెప్తున్నారు. ఇప్పుడు నేనొస్తే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఫ్యాన్స్ అందరూ కూడా వచ్చే అవకాశం ఉంది అ
ఎందుకు వస్తాయి ఎందుకు వస్తారు ఫ్యాన్స్? అంత బుద్ధి లేని ఫ్యాన్సా మీ ఫ్యాన్స్?
హ్మ్.
అంటే ఇంతకు ముందు జరగలేదా? జోలి పట్ల రామారావు అంత టైం పట్టుకుని జోలి పట్టి తిరగలేదా వరదలు వచ్చినప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తారు? ఉన్నది కొన్నిసార్లు ఎలా ఎన్నికలప్పుడు నువ్వు తిరగలా? అప్పుడు ఫ్యాన్స్ అంతా డిసిప్లిన్ లేరు.
హ్మ్.
ఎన్నికలు ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు లేదే, అప్పుడు ఫ్యాన్స్ బాగా బుద్ధిగా ఉన్నారు. ఇప్పుడు ఉండలేదా బుద్ధిగా? ఫ్యాన్స్కి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేరా? ప్రజా కార్యక్రమాలు, ప్రజా సేవ కోసం, ప్రజా సమస్యల కోసం వస్తున్నాం, దయచేసి మీరు సినిమా ఆడవాళ్ళగా అల్లరి చేయొద్దని చెప్పి ఆపలేరా?
హ్మ్.
ఇంతకుముందు ఎవరు రాలేదు, మీరే ఫస్ట్ టైమా ఆర్టిస్ట్గా రాజు ప్రజల్లోకి రావటం?
హ్మ్.
ఇంతకుముందు చాలామంది వచ్చారమ్మా, జోలు పట్టుకుని తిరిగారు. తుఫాను వచ్చినప్పుడు రామారావు గారి పీరియడ్లో, కృష్ణ గారి పీరియడ్లో అందరూ తిరిగిన వాళ్ళే.
తిరిగారు.
ఏది నువ్వు ఎక్కడ వాడు పొద్దురిగినట్టు ఈ సినిమా ఆయన వస్తే జనాలు వస్తారు, ఏం మాటలయ్యి?
హ్మ్.
కనుక చేతగాని రోడ్డు వంకర అన్నారట, ఆడలేని ఇది రోడ్డు వంకర అని చెప్పారు.
హ్మ్.
అలా ఉంది. నీకు రావడానికి పై పై తళుకు బెలుకులు తప్పితే నిజంగా చేయడానికి మనసు లేక అంతే.
హ్మ్.
అలర్జీ. మనమంతా ఏసీలో గీసీలో బాగా నీట్గా సెట్లు కొట్టుకుని ఉన్నవాళ్ళం కదా. ఇప్పుడు ఈ మురికి గుంపలో మనం ఆరోగ్యాలు దెబ్బతింటే, మన హెల్త్ దెబ్బతింటాయి కనుక ఏదో ఒక సాకు చెప్పి అన్నట్టు ఉంది తప్పితే ఇంకోటి అయితే అనిపించడం నాకు.
అలా ఏముంది సార్, ఎలక్షన్స్ ముందు తిరిగినప్పుడు అన్ని ప్రాంతాలు తిరిగారు కదా!
మరి ఇప్పుడు తిరగచ్చుగా, ప్రజల కష్టాలు నీకు ఓట్లు కావాలన్నప్పుడు తిరుగుతావే మూల మూలకి సందు సందుకి, పందులు దొడ్లు తిరిగే సందుల్లో కూడా తిరిగావు కదా, అప్పుడు ఫ్యాన్స్ రాలేదు అడ్డులేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు తిరిగే ఓట్ల కోసం అని. ఇప్పుడు వాళ్ళ పాటలు చూడటానికి నీకు ఫ్యాన్స్ అడ్డు వస్తున్నారా?
సరే. pawan kalyan గారు తిరగలేదు. అది ఓకే. తప్ అది ఒప్పుకుందాము. కాకపోతే ఎప్పుడు కూడా హెలికాప్టర్స్‌లో తిరిగి ఏదొచ్చినా గాని పర్యవేక్షించే జగన్ గారు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత జనాల మధ్యలోకి ఎందుకొస్తున్నారు?
ఇప్పుడు ఆయన హెలికాప్టర్లు ఎప్పుడు తిరిగాడు? హెలికాప్టర్లు ఎందుకు తిరిగాడు?
ఎందుకు తిరిగారు సార్ పోయిన
సర్వే కోసం తిరిగాడు. ఆయన వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లో తిరిగాడు.
హ్మ్. సర్వే అప్పుడైనా తిరిగారు కదా సార్. కష్ట
సర్వే ఎప్పుడు తిప్ప చంద్రబాబు తిరగలా, విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి ఫ్లైట్ వేసి రావట్లా.
హ్మ్.
ఏ కొత్త వీళ్ళు తిరిగితేనేమో అవసరం ప్రభుత్వ ఉద్యోగ కర్తవ్యం కింద తిరుగుతున్నామా, డ్యూటీల కింద? ఈ చంద్రబాబు హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్కి సపరేట్ ఫ్లైట్ వేసుకొచ్చి చంద్రబాబు చూసాం. ఈయన ఇంకా సర్వే మీద తిరిగితే ఏముంది?
హ్మ్.
ఇప్పుడు ప్రజల్లోకి రాక అపోజిషన్లో ఉన్నాడు, ప్రజల తరపు ప్రజల తరపు ఉన్నాడు. దీన్ని అంటే ఓడిపోతే ఇంట్లో కూర్చోవాలా మరి?
అంటే మేమేమ అలా అని కాదు సార్. ఇప్పుడు దీన్ని జనాలు ఎలా అర్థం చేసుకుంటున్నారంటే ఆహ్, మొన్నటి వరకు జనాల్లోకి పెద్దగా రాలేదు. ఆహ్, ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి జనాలకు దగ్గర అయ్యే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా అని చెప్పేసి.
జనాలకు ఎప్పుడు దగ్గరలో ఉన్నా, జనాల దగ్గర లేకపోతే నలభై పర్సెంట్ ఓట్లు రావు.
హ్మ్.
నలభై పర్సెంట్ ఓట్లు అంటే ఐదు కోట్ల ఆంధ్రుల్లో రెండు కోట్ల ఆంధ్రులు ఓట్లు పడ్డట్టు లెక్క.
హ్మ్.
ఈ సింపుల్ లాజిక్, సింపుల్ మ్యాథమెటిక్స్ ఇది.
హ్మ్.
నలభై పర్సెంట్ ఓట్లు పడ్డాయి అంటే ఐదు కోట్లలో రెండు కోట్లు వీళ్ళకి పడ్డాయి, మూడు కోట్లు వాళ్ళకి పడ్డాయి.
హ్మ్.
ఈ నలభై రెండు కోట్ల మంది ఓట్లు వేసారంటే జనాలకు దూరంగా ఉంటే పడదు కదమ్మా.
హ్మ్.
ఓట్లు పడి ఏదో లెక్కలో ఏదో క్యాలిక్యులేషన్లో సీట్లు తగ్గినాయి, ఓట్లు నలభై పర్సెంట్ ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
అది మేము చెప్పడం ఈ వైఎస్ఆర్సీపీ కా వీళ్ళే చెప్ కూటమే చెప్తుంది నలభై పర్సెంట్ ఓట్లు పడ్డాయి కానీ సీట్లు పదకొండే కదా అని మాట్లాడుతారు.
హ్మ్.
నలభై నలభై పర్సెంట్ ఓట్లు మామూలు అన్న రెండు కోట్ల మంది రెండు కోట్ల మంది ప్రజలకు దూరంగా ఉంటారు, రెండు కోట్ల మంది వేస్తారా?
అవును కదా!
కాదు కదా.
హ్మ్.
అది ఏదో మాట్లాడటానికి మాట్లాడుతుంది కానీ ప్రజలకు దూరంగా అప్పుడు లేడు, ఇప్పుడు లేడు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు టైం ఉంది కనుక అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు పనులు ఉంటాయి పనులు ఉంటాయి చేసుకోవాలి చేసుకోవాలి. సో తను తను ఒక వంట ఒక్కడే నలభై ఏళ్ళ అనుభవం కాదు నీకు మళ్ళీ, పద్నాలుగేళ్ళు సీఎం కాదు నీకు మళ్ళీ, అతను అప్పుడే ఫస్ట్ టైం సీఎం, మధ్యలో రాగానే ఇది వచ్చింది, కోవిడ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. కోవిడొచ్చింది.
సో ఆ సమస్య నుంచి కొత్తవాడు కొత్తగా ప్రజలు ఆశీర్వదించి కూర్చోబెట్టారు. పనిచేస్తూ అనుభవం అనుభవం తెచ్చుకుంటూ పనిచేస్తూ పోతున్నారు. అతను
కానీ సార్ బిఫోర్‌తో అంటే ఇక్కడ తెలంగాణతో కంపేర్ చేస్తే జీడీపీ వైస్‌గా కూడా ఏం తగ్గినట్లేం లేదు కదా!
లేదమ్మా, ఏం తగ్గల జీడిపి, అదే చెప్తుంది జీడిపి వైజ్ తగ్గల, is of governance పైనే ఉంది తెలంగాణ కన్నా.
హ్మ్.
సో అది ప్రజలకి ఏమి జీడిపి ఏంటి ఏం అర్థం కాదు వాళ్ళకి, ఎకనామిక్స్ అర్థం కాక వీళ్ళు ఒక ఛానల్ ఒకే ఆ కూటమికి ఏంటి నాలుగు ఛానల్స్, నాలుగు పేపర్లు, ఓ ఒక అబద్ధాన్ని నా ఈ నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది మంది ఓ వాయించేస్తారు పొద్దున్న సాయంకాలం దాకా ఒక అబద్ధాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబద్ధాన్ని విని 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 వినేవాడికి ఏంటి ఏమో ఒకవేళ నిజం కావచ్చేమో అయి ఉంటుంది, లేకపోతే ఎంతగా ఇంత ఎంతగా చెప్తారు. అబద్ధం యొక్క కెపాసిటీ దాని ఉన్న అదే అబద్ధం అంత పవర్ఫుల్. అబద్ధాన్ని కనుక ఓ పాపులర్ నిజం నమ్మేసే ప్రజలు నమ్ముతారు, అదే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రెండు ఆరు హామీలు ఇచ్చే ముందు ఏమన్నారు అసలు, ఇది శ్రీలంక అయిపోద్ది హామీ ఈ సంక్షేమ పథకాలతో అన్నారు.
హ్మ్.
మరి ఆరు హామీలు ఇస్తే అయిపోతాయా? వాళ్ళు అరవై ఏడు కోట్లు ఆయన అరవై ఏడు వేల కోట్లు చంద్ర ఆయన ఇచ్చింది జగను, మరి మీరు ఇస్తుంది లక్షా డెబ్బై వేల కోట్లు చెప్తున్నారు లెక్క.
హ్మ్.
మీరు ఆరు లక్ష అరవై ఏడు వేల కోట్లు ఇస్తేనే ఇదైపోతే మీరు లక్ష డెబ్బై వేల కోట్లు ఇస్తే ఇంకేమైపోద్ది? వి విజయనగరం ఇదే శ్రీలంక ఇంకా దారుణం ఏమవుద్ది?
హ్మ్.
లేకపోతే శ్రీ న్యూయార్క్ అయిపోద్దా మీరు ఇస్తే?
హ్మ్. హ్మ్.
అంటే మీరు చేస్తే సంసారం, ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారమా అని అందరం కూడా అడిగాం.
హ్మ్.
అలాంటి వాళ్ళు అడిగాం, ఎట్లా ఇస్తావు నువ్వు, ఆర్థిక పరిస్థితి ఎక్కడ?
హ్మ్. హ్మ్.
మేము సంపద సృష్టిస్తామన్నాడు.
హ్మ్.
ఏం తమ్ముళ్ళు సంపద సృష్టిస్తే మనకు చేతనునా కాదా అని అంటాం.
హ్మ్.
ఏమి సంపద సృష్టించావు తొమ్మిదేళ్లలో, ఈ తొమ్మిది మూడు నెలల్లో? ఏడు వేల కోట్లు
మో హ్మ్.
bank security sorry government securities తాకట్టు పెట్టి ఏడు వేల కోట్లు అప్పు తెచ్చారు.
హ్మ్.
ఇంకో పదివేల కోట్లకి పోర్టులు తాకట్టు పెట్టి బిడ్డింగ్ వేసావు, టెండర్ పెట్టావు, ఇంకో పదివేల కోట్లు. ఈ పదిహేడు వేల కోట్లు అప్పు తేవటం సంపద సృష్టిమా?
హ్మ్.
ఇదే అప్పు తండ్రి జగన్ తెచ్చినప్పుడేమో అప్పులు పాలు చేసేస్తున్నారు, రాష్ట్రాన్ని రుణగ్రస్తులు చేసేస్తున్నారు, ఖజానా ఖాళీ అయిపోయింది అని మాట్లాడి. ఇప్పుడు నువ్వు అప్పు పదిహేడు కోట్లు నువ్వు అప్పు చేస్తే నిన్నేమనాలి?
హ్మ్.
ఈ ఎట్లా ఉందంటే మేము చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అంటూ అంత దారుణంగా పేపర్లు ఉన్నాయి, మీడియా ఉంది, ఓ వాయించుకునేస్తున్నారు.
అయితే వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు కావాలని ఏ రాజకీయం చేయట్లేదు.
దాన్ని జరుగుతున్నది చే అంతే జరిగిందే.
పూర్తిగా జరిగిందే అక్కడ కనబడుతుందంటారు.
వాళ్ళొకటే అదే చెప్తున్నా, వీళ్ళకి ఎలా ఊరంతా మాట్లాడుతుంది, ఊరంతా కోడైకి వస్తుంది వినపట్ల. ఇక్కడ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వాళ్ళు వైఎస్ఆర్ ఛానల్ సాక్షి ఛానల్లో మాట్లాడేది మాత్రం వినపడుతుంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి ఆ యాంగిల్ ఎంతసేపు, ఇప్పటికీ ఎన్నికలు అయిపోయింది, అబద్ధాలు ఆడడం ఏం ఆడా గెలిచారు, మిమ్మల్ని గెలిపించారు, ఇంకా మీ ప్రజల పర పతనం చేరొచ్చు కదా.
హ్మ్.
ఇంకా జ చక్కబాజీలాగా జగన్ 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 జగన్, నాకు దగ్గొస్తే జగన్, విరోచనాలు అయితే జగన్, కడుపు నొప్పి వస్తే జగన్ అని జగన్ జపం ఎందుకని?
హ్మ్.
ప్రజలు మిమ్మల్ని గెలిపించారు జగన్ వద్దని.
హ్మ్.
మీరు పార ప్రజలను జపం చేయండి, మీరు హామీలు ఇచ్చిన హామీలు జపం చేయండి, మీరు తప్పిపోయిన అమ్మాయిల్ని అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణలు చెప్పండి.
అది ఆల్రెడీ జరిగింది కదా సార్.
ఎక్కడ క్షమాపణలు చెప్పారు?
చెప్పలేదా సార్?
చెప్పలేదు. అదే అందుకని నేను అడుగుతున్నా, ఎప్పటికప్పుడు ప్రతి డిబేట్లో అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
పచ్చి అబద్ధం చెప్పి ఆడవాళ్ళని మభ్యపెట్టి ఆ టైంలో ఆంధ్రాలో ఆడపిల్లలు, ఆంధ్రాలో మగపిల్లలకి ఆడపిల్లలు ఇవ్వడానికి బయట రాష్ట్రాల్లో వాళ్ళు ఆడపిల్లలు ఇవ్వడానికి కూడా భయపడ్డారు.
హ్మ్.
ఆంధ్ర రాష్ట్ర పరువు అంత పోయింది. అమ్మో అక్కడ అమ్మాయి వద్దు, మనం అక్కడ పంపిస్తే అది కిడ్నాప్ అయిపోతున్నారంటే ముప్పై రెండు వేల మంది అంటే మామూలు కాదు, అమ్మమ్మ అని భయపడ్డారు. అంటే ఆంధ్ర రాష్ట్ర యొక్క పరువు అంత దిగజారిపోయింది.
హ్మ్.
ఆంధ్ర రాష్ట్ర పరువులో పెరుగుతున్న పిల్లల మగపిల్లల యొక్క మర్యాద అంత హీనపడిపోయింది.
హ్మ్.
ఇంతటి దారుణమైన అబద్ధాలను చెప్పి అది అబద్ధమని నిండు లోక్సభలో తేల్చిన తర్వాత ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా నీతిగా రీతిగా నిజాయితీగా రాజకీయాలు చేస్తాను అని మాట్లాడేవాడు ఎవడైనా ఆ బుద్ధి జ్ఞానం ఉంటే ఇమ్మీడియట్గా తప్పు అయిపోయింది, నేను ఒక ఆఫీసర్ మాట నమ్మి చెప్పాను, క్షమించాలి, నేను తప్పు మాట్లాడాను, నేను నీతిగా రాజకీయాలు చేస్తాను వచ్చిన ఇంత పచ్చబద్ధం ఆడటం నాకు సిగ్గుచేటుగా ఉంది అని చెంపలు వేసుకుని వీలైతే తన చెప్పులతో తను కొట్టుకుని క్షమాపణ చెబితే గౌరవంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.